Hi friends, welcome to KSSR Vlogs.
Hi friends, hello, KSSR Vlogs.
Welcome to మా చెల్లె గులాబ్ జామ్ చేస్తుంది, చూద్దాం ఎట్లా చేస్తుందో. ఓపెనింగ్ మా చెల్లెనే చేస్తారు.
ఈ కప్తో నేనైతే 2 కప్స్ తీసుకుంటున్నా.
ఎవరెవరు గులాబ్ జామ్ పిండి ఉత్తి పిండి తింటారు కామెంట్ చేయండి. కాబట్టి చల్లార్చినాం. ఇప్పుడైతే మా చెల్లె అందులో పోసి కలుపుతుంది. కలిపినాక మళ్ళీ పోద్దాం. కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. నెక్స్ట్ లడ్డు లెక్క చేసేది నేను.
మనం నెయ్యి వేస్తే సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. నెయ్యి అయితే మేము దీంతోనే మేమైతే హాఫ్ టేబుల్ స్పూన్ పోసుకున్నాం నెయ్యి. ఇలా సాఫ్ట్గా కలిపిన తర్వాత 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకుంటున్నాం. 2 కప్స్ షుగర్ వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే పిండి షుగర్ తీసుకుంటున్నామో ఆ కప్తోనే వాటర్ తీసుకోవాలి. అంటే మనం 2 కప్స్ షుగర్ తీసుకుంటే 4 కప్స్ వాటర్ తీసుకోవాలి కదా. స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఇలా ఈ షుగర్ వాటర్ అంతా కరిగిపోయేదాకా దీన్ని ఇలానే ఉంచాలి. దీనిలో ఇంకా యాలకుల పౌడర్ వేయాలి. బాగా పాకం రానవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా గులాబ్ జామ్ పిండికి ఎగ్ గ్యాప్ వస్తే గులాబ్ జామ్ సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి దీన్ని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా ఉంది. మనం ఉండలు చేసే ముందు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేసుకోవాలి. అప్పుడు ఉండలకి క్రాక్స్ లేకుండా ఉంటాయి, ఇంకా స్మూత్గా వస్తాయి. అనుకోవాలి. తర్వాత ఇలా రౌండ్గా చేసుకోవాలి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ పిండినంతా బాల్స్ లాగా చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ సిరప్లో వేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఉండలు చేసే ముందు మన హ్యాండ్స్కి ఏం తడి ఉండకూడదు. అయితే ముద్దలు చేయడం ఫినిష్ అయిపోయింది.
లాస్ట్ ముద్ద,
లాస్ట్ వన్. క్రాక్స్ లేకుండా చేసుకోవాలి.
చూడండి, ఇలా నీట్గా ఉండాలి. చూడండి, ఒక క్రాక్ అని ఉందా దీనికి? లేదు కదా. ఇలా వేసుకోవాలి.
అయితే యాలకుల పొడి దంచుతున్నాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని హీట్ చేస్తున్నాం. అప్పుడు షుగర్ సిరప్ బాయిల్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. మనం కొంచెం సేపు పక్కన పెట్టుకుందాం. మరి ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ ముద్దల్ని వేసుకుందాం. నేను చిన్న పాపని కాబట్టి దూరం నుంచి ఇలా స్పూన్తోని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. అయితేనే లోపల దాకా ఫ్రై అవుతుంది. అటు ఇటు కదులుతూ వీటిని బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ సిరప్ గోరువెచ్చగా అయింది. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుందాం. చాలా వేడి సిరప్లో వేయద్దు, అన్నీ విరిగిపోతాయి అన్నీ. ఇలా మొత్తం వేసి ఇలా అన్నిటినీ డిప్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి ఎలా అయినాయో చూద్దాం. వావ్! ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
సూపర్. ఏం చేసిన ఆట ఇంత మంచిగా వచ్చింది.
చాలా బాగుంది. నేనే ఉండ్రాలు చేసినా కూడా అంత బాగుంది.
వావ్, చాలా బాగుంది.
కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Thank you.
Thank you.